ఈ రోజు నానమ్మ స్పెషల్ గుత్తి వంకాయ కూర వండుకుందాం రండి అద్భుతంగా ఉంటుంది చాలా టేస్టీగా ఉంటుంది ట్రై చేయండి ప్రతి ఒక్కరు అర కేజీ వంకాయలకి ఎనిమిది పచ్చిమిరపకాయలు మూడు ఉల్లిపాయలు మీడియమగా కట్ చేసేసుకుని మిక్సీ జార్ లో వేసేసుకోవాలి వేసేసుకుని ఒక గుప్పుడు కొత్తిమీర కూడా తీసుకుని సకాల కట్ చేసుకుని వేసేసుకోవాలి కొత్తిమీర వల్ల రుచి మరింత పెరుగుతుంది గుత్తి వంకాయకి ఎటువంటి మసాలాలు లేకుండా గుత్తి వంకాయ కూర ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ రుచి సరిపడి ఉప్పు రెండు స్పూన్ల కారం వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుంటే పసుపు యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది పావు స్పూన్ గరం మసాలా స్పూన్ ధనియాల పొడి వేసేయాలి నేల కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టుకుని ఈ మిక్సీ జార్ లో మిశ్రమాన్ని బరక బరకగా కొట్టి పక్కన పెట్టుకుందాం నాలుగు పలుసు ఇచ్చి ఉప్పు వేయడం వల్ల వంకాయలు కండరివ్వకుండా ఉంటాయి అన్నమాట చూడండి ఇలా బరక బరకగా కొట్టి పక్కన పెట్టుకున్నాం నలుగు పలుసు నీళ్ళలో ఉన్నటువంటి వంకాయలు తీసుకులా కట్ చేసి పెట్టుకుని ఆ ఫ్లవర్ మధ్యలోకి మనం కొట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇలా కూరుకుని పక్కన పెట్టుకోవాలి తర్వాత పొయ్యి నిజం పెట్టి స్వచ్ఛమైన గానీ నూనె మీకే నూనె ఇష్టం అవుతా నూనె వేసుకోండి తర్వాత మిగిలిన పేస్ట్ కూడా అందులో వేసేసి మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టి ఐదు నిమిషాలు నూనె పైకి తేరే దాకా తిప్పుకుతా వేయించాలి ఆ తర్వాత ఒక గ్లాసు నీళ్లు పళ్ళం కడిగి పోసేయండి పోసేసి బాగా తిప్పి ఒక విజిల్ ఏంటి తీసేయండి గుత్తు వంకాయ కూర రెడీ అద్భుతంగా ఉంటుంది రోటీ చపాతి రైస్ ఏదైనా బాగుంటుంది దోశ దేనికైనా అద్భుతంగా ఉంటుంది ట్రై చేయండి నచ్చితే ఒక లైక్ చేయండి చూడండి కూర అద్భుతంగా ఉంది కదా నచ్చింది